Welcome to Trust Cars. మొన్న మన బండి ఆన్లైన్ లో పెట్టాం. అన్న ఆన్లైన్ లో చూసుకొని తీసుకెళ్తున్న బండి కేవలం చాలా అంటే చాలా తక్కువ రేట్లో బండి పడ్డది. 2017 మోడల్ వెహికల్ ఇది, డీజిల్ వర్షన్ వెహికల్. అన్నకు కేవలం 1,60,000కి బండి పడ్డది. అన్న ఎక్కడి నుంచి వచ్చిండో మనం తెలుసుకుందాం. మనం బండి డెలివరీ ఇచ్చేస్తున్నాం. చెప్పన్నా బండి?
రామంతపురం నుంచి.
రామంతాపూర్, మన ఉప్పల్ రామంతాపూర్. ఎట్లుందా బండి? మంచిగా ఉందా?
బాగుంది బాగుంది.
ఇక్కడ కస్టమర్ రావాలంటే రావచ్చా? ఇక్కడ కస్టమర్ రావాలంటే రావచ్చా అన్న? ఉప్పల్ మొత్తం
100% రావచ్చు అన్న.
Direct owner to owner deal జరిగింది.
డైరెక్ట్ జరిగింది. సీల్ బండి ఇచ్చిండు మాకు. బండి మాత్రం జబర్దస్త్ ఉంది, మంచిగా ఉంది.
కేవలం 4,000 తిరిగింది బండి ఇది. ఇట్లా మంచి మంచి బండ్లు వస్తూ ఉంటాయి. మనం మొన్ననే పెట్టాం ఆన్లైన్ లో బండి ఇది. అన్న బండి తీసుకుని ఏం చేస్తారన్న? దేని గురించి వాడతారు?
స్కూల్ పిల్లలు.
స్కూల్ పిల్లలు.
అవును.
బండి మనం స్కూల్ పిల్లలు వాడుకోవచ్చు, రెండు విధాలుగా వాడుకోవచ్చు కార్ ఇది. కేవలం 17 మోడల్ బండి ఇది. 4,000 తిరిగింది, 1,65,000కి వచ్చింది బండి ఇది. మీ దగ్గర ఏదైనా కార్ అమ్మాలంటే మీరు తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం 2 రోజుల బండి అమ్మేద్దాం. ఇవాళ ఈ బండి అమ్మేద్దాం, రేపు మీ బండి అమ్మేద్దాం. బండి మీరు చూసుకోండి. డీజిల్ వర్షన్ వెహికల్ ఇది, డీజిల్ బండి. చాలా అంటే చాలా తక్కువ రేట్లో వచ్చింది బండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడండి, బ్యాక్ సైడ్ వ్యూ చూడండి. అన్న చెప్పనా, ట్రస్ట్ కార్స్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మన ఛానల్ కి లైక్ చేయాలా, షేర్ చేయాలా?
అందరూ ఈ ట్రస్ట్ కార్ లైక్ చేసి అందరు ఇక్కడ కార్ కొనగలగాలని మనది.
మనది.
ఈసీఎల్ పోతే ఈ కారు చూసిండంట, నన్ను తీసుకొచ్చి నాకే సర్ప్రైజ్ చేసిండు.
రైట్.